Hi hello YouTube friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Y D T V veg channel అండి. ఈరోజు మా వదిన వాళ్ళ ఇంట్లో నేను పచ్చిమిర్చి చింతపండు పచ్చడి చేస్తున్నానండి. కూరగాయలు ఏం లేవు, వదినకి బాగా జలుబు దగ్గు వచ్చేసింది, ఆ కూరలు తిన తినాలనిపించట్లేదంట. సో నేను చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చిమిర్చి, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి రెబ్బలండి.
మంచి ఛానల్ లేకపోతే.
ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకున్నానండి. తర్వాత రెండు పావులు ఆయిల్ వేస్తున్నాను. ఎప్పుడైనా మనం పచ్చిమిర్చిని ఇలా వేయొద్దండి. ఇలా వేయటం వల్ల ఏమైందంటే ఆయిల్లో ఇంకా ఉబ్బేసి టప్ప టప్పమని పేలుతాయండి. సో అందుకే మనం ఇప్పుడు ఇలా తుంపేసుకుంటే ఏమవుతుందంటే ఇలా పేల పేలకోకుండా ఉంటాయండి. ఏది చేసినా కూడా ఇలా చేసి చూడండి. ఓకేనా? ఆయిల్ వేడెక్కేసిందండి. సో మనం తుంపేసుకున్న పచ్చిమిర్చిని కళాయిలో వేస్తున్నాను. ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపేసేసుకొని ఒకసారి తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకోవడం వల్ల ఆయిల్ అనేది చింది చింది చిందపోకుండా ఉంటుంది. ఒకసారి మూత తీసేసుకొని చూడాలండి. చూడండి, ఇంకా కొంచెం మగ్గాలి, ఇలా అవ్వాలి. ఇందాక మనం స్టార్టింగ్లో చింతపండు తీసుకున్నాం కదండి, ఆ చింతపండులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నానబెట్టుకున్నానండి. ఎందుకంటే ఆ పచ్చిమిర్చిని ఆ పచ్చిమిర్చి మగ్గిన తర్వాత అవి తీసేసి ఆ చింతపండుని కొంచెం వేడి చేస్తానండి. అందుకే ముందుగా నానబెట్టుకున్నాను. కొంచెం వేగిన తర్వాత చూడండి, ఒక రెండు స్పూన్లు జీలకర్ర. కావాలంటే మీరు ఎక్స్ట్రా ధనియాలు కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేను ధనియాలు కూడా వేసేస్తున్నాను. ఒకసారి తిప్పేసుకోవాలి. ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. సరిపోద్దా? అయిపోయాయండి. సో ఇప్పుడు ఇవి తీసేసి వేరే బౌల్లో వేరే ప్లేట్లో వేసుకుంటున్నాను. అయిపోయిందండి, తీసేసాను. మళ్ళీ అదే కళాయిలో మనం ఇందాక నానేసుకున్నాం కదండి ఆల్రెడీ చింతపండు గుజ్జు, ఆ గుజ్జును కుక్ చేసుకున్నాం.
ఇందులో ఉన్న వాటర్ ఇంకే వరకు కొంచెం కుక్ చేసుకుందాం. చూసారు కదండి, వాటర్ అంతా ఆల్మోస్ట్ ఇంకిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆఫ్ చేసుకోవాలి. ఓకేనా? నేను ఇప్పుడు రోట్లో నూరబోతున్నానండి ఈ చట్నీ. చాలామంది మిక్సీలో పట్టుకుంటారు కానీ రోట్లో నూరితే టేస్ట్ ఉంటుంది. మా వదినకి రోట్లో కావాలన్నది, అందుకే నేను ఇప్పుడు ఈ చట్నీని రోట్లో నూరబోతున్నాను. పదండి. నేను ఆల్రెడీ రోల్ని శుభ్రంగా కడిగేసేసుకొని రోకలి బండి కడిగేసుకొని పెట్టుకున్నానండి. సో ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇందులో వేసేస్తున్నాను. ఎంతైనా రోట్లోనే నూరితే పచ్చళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయి. దాని టేస్ట్ దానికి, మిక్సీ టేస్ట్ మిక్సీదే. బయట ఎంతైనా ఇలా ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని చట్నీ నూరుతుంటే ఆ ఫీలింగే వేరుగా ఉంది, చాలా బాగుంది. సో చిన్నప్పుడు చాలామంది రోట్లో నూరిన పచ్చళ్ళ దగ్గర అమ్మ వాళ్ళు నూరుతుంటే పోయి రోడ్ చుట్టూ కూర్చొని నాకే వాళ్ళం. రోల్ అంతా అయిపోయిన తర్వాత నేను మా తమ్ముడు కొట్టుకునే వాళ్ళం, నాది నాది అనేసి. అమ్మ నూరుతుంటేనే పోయి అక్కడ పోయి కూర్చొని తినేవాళ్ళం.
ఇప్పుడు మా ఆయన తింటాడండి.
అప్పటి
ఆయన మా పిల్లగాళ్ళు ఎగబడతారండి.
అసలు మన చిన్నతనంలో అసలు మిక్సీలే లేవు. అమ్మ మన అమ్మమ్మలు కానీ అందరూ అసలుకి రోట్లోనే రోట్లోనే నూరేవాళ్ళు చట్నీలు ఎక్కువ, అవే టేస్ట్ ఉండే. ఇప్పటికి కూడా వాళ్ళు అమ్మమ్మల చేత నూరించుకుంటే వాళ్ళ మరి చేతి మహిమ తెలవదు, రోటి మహిమ తెలవదు, కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. ఉప్పు వేసుకోవాలి, రెండు స్పూన్లు వేస్తున్నాను నేను.
ఇలా ఎచ్చపచ్చ దంచుకున్నాం కదండి. ఇలా దంచుకున్న తర్వాత చింతపండు వేయాలి. చింతపండు గుజ్జు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు వేసేయాలి. సో చాలామంది చట్నీలు నూరిన తర్వాత కూడా తాలింపు వేస్తారు. సో ఇలా రోట్లో నూరిన చట్నీలు తాలింపు వేయకోకుండా తింటేనే చాలా టేస్ట్గా ఉంటాయి. కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఎగ్దమ్ ఉంటుంది. మా వదినకి జ్వరం వస్తుంది కదా, ఇప్పుడు కొంచెం ఈ పుల్లటి పచ్చడితో తింటే కొంచెం నోటికి కొంచెం టేస్ట్ వస్తుంది అనమాట. ఉప్పు కొంచెం వేసానండి, సరిపోలేదు, టేస్ట్ చూశాను, పుల్ల పుల్లగా బాగుంది. మా వదినకి ఇంకా చాలా బాగా నచ్చింది. అయిపోయిందండి. చూడండి, ఆ చింతపండు మొత్తం పచ్చిమిరపకాయలతో మిక్స్ అయిపోయింది. సో తర్వాత మనం తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, వేసేసి ఇవి కూడా కచ్చపచ్చ దంచుకోవాలి. మేమైతే కారం ఎక్కువనే తింటాము, చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. కానీ మా వారైతే సప్ప సప్పగా తింటారు. పెళ్ళైన తర్వాత మా వారి గురించి కారాలన్నీ తగ్గించుకున్నాను నేనైతే. మేమైతే మస్తు తింటాం కారం. అసలు అప్పుడు తోటలలో తేజకాయలు ఉండేవి, ఆ తేజకాయలు తెచ్చుకొని చట్నీ నూరుకొని అసలు కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయి, అయినా కూడా అలాగే తినేవాళ్ళం. ఓకేనా, కట్ చేస్తావా? మరీ మెత్తగున్నా కూడా టేస్ట్ ఉండదు. అయిపోయిందండి. సో ఇప్పుడు మొత్తం బౌల్లోకి ఎత్తేస్తున్నాను. మేమైతే తాలింపు పెట్టమండి, అత్తయ్య పెట్టదు, మా అమ్మ పెట్టదు, ఇద్దరు పెట్టరండి. ఎందుకనంటే వాళ్ళకి పల్లెటూరులో ఉంటారు కదండి, రోటి పచ్చళ్ళు వాళ్ళు రోట్లో దంచేసి డైరెక్ట్గా తింటే తినేస్తారు, ఆ టేస్ట్ వేరుంటుంది. నేను కూడా ఎప్పుడు తాలింపు పెట్టనండి చట్నీలు, ఒక్కోసారి టేస్ట్ కోసం చూద్దాము అన్నట్టు అప్పుడప్పుడు పెడతాను. మ్యాక్సిమం అయితే దాదాపు ఇలానే తింటాం. కావాల్సిన పచ్చిమిర్చి చింతపండు పచ్చడి రెడీ.
Thank you so much అండి. మా వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, చూసేయండి. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. Thank you so much. ఓకేనా? చూసారు కదండి, చట్నీ అయిపోయింది కదా. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. మా వదినకే తినిపిస్తాను, చూద్దాం ఎలా ఉందంటారో. కారం ఎక్కువైందో పులుపు ఎక్కువైందో ఏది తెలియదు టేస్ట్ చేసిందాక.
ఉమ్.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నాకైతే ఫుల్ జలుబు దగ్గు వన్ వీక్ అవుతుంది. కొంచెం ఇప్పుడే జ్వరం అయితే తగ్గిపోయింది, ఇంకా జలుబు ఉంది, దగ్గు కూడా ఉంది. ఈరోజు ఈరోజు అయితే మా తమ్ముడు వాళ్ళు వచ్చారనమాట నైట్. మీరు వీడియో చూసే ఉంటారు. ఇక నోటికి ఏమి తిన్నా టేస్ట్ తెలియట్లేదు అని చెప్పేసి పచ్చిమిరపకాయలు చింతపండేసి రోట్లో నూరిన పచ్చడి నాకు చాలా ఇష్టం. మా మరదలు అయితే చేసింది. వీళ్ళ వీడియోని కూడా చూడండి తప్పకుండా. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ కూడా వీళ్ళకి ఉండాలని కోరుకుంటున్నా. వీళ్ళ ఛానల్ని కూడా ఆదరించండి, అభిమానించండి.
టేస్ట్
బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుందండి,
జ్వరం ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలా చేసుకొని తినండి. కారం పులుపు కొంచెం నాలుగుకి టాబ్లెట్లు వేసుకొని చప్ప చప్పగా అనిపిస్తుంది కదండి, అలాంటప్పుడు ఇలా చేసుకొని తింటే నోటికి చాలా టేస్ట్ అనిపిస్తుంది.
బాగుంది. కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా.
మీకు కూడా పెడతానండి
తిను నువ్వు తిను నువ్వు తిను.
ఓకే అండి, బాయ్ అండి.
సబ్స్క్రైబర్స్కి.
బాగుంది కదా?
బాగుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంది.
ఓకే అండి, బాయ్ అండి.